దివంగత నేత స్వర్గీయ శ్రీ వరుపుల రాజా ప్రథమ వర్ధంతి సందర్భంగా ప్రత్తిపాడులో వివిధ రకాల సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని యలమల కృష్ణుడు, వరుపుల సత్యప్రభరాజా ప్రారంభించారు. ముఖ్య అతిథులు Nimmakayala Chinnarajappa, zone two coordinator Sanjay Krishna Rangarao, Thota Naveen, Sunkara Pavani, Sana Satish Babu, Nallamilli Ramakrishna Reddy, Tummala Babu, Varupula Ramakrishna Satyamadhuri, Sai Tarmit, Vangalapudi Anitha, Prathipadu నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ వరుపుల సత్యప్రభరాజా అభిమానులు ఏర్పాటు చేసిన రాజాగారి విగ్రహాన్ని ఆవిష్కరించి ఘన నివాళులు అర్పించారు. అనంతరం జరిగిన సంతాప సభలో వక్తలు మాట్లాడుతూ ప్రత్తిపాడు నియోజకవర్గంలో వరుపుల రాజా ప్రజలకు చేసిన సేవలను కొనియాడారు. అనంతరం వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో వెయ్యి మంది విద్యార్థులకు పుస్తకాలు, పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సంతాప సభకు ప్రత్తిపాడు నియోజకవర్గం నుండే కాక ఇతర నియోజకవర్గాల నుండి సుమారు ముప్పై వేల మంది వరకు ప్రజలు విచ్చేసి రాజా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
వరుపుల రాజా గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా మా ఆహ్వానం మేరకు ఇచ్చేసిన పెద్దలు గౌరవనీయులు zone two coordinator Sujay Krishna Rangarao గారికి, అదేవిధంగా తండ్రి సమానులు గౌరవనీయులు నిమ్మకాయల చినరాజప్ప గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న సోదరులు సానా సతీష్ గారికి, మరొక సోదరులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి, వేదిక మీద ఉన్న అతిరథ మహారథులు నా తండ్రి సమానులు నవీన్ గారికి, సోదరి పావని గారికి, మరొక సోదరులు తుమ్మల బాబు గారికి, అదేవిధంగా బాబు గారికి, ఇంకా వేదిక మీద ఉన్న అతిరథ మహారథులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా వేదిక ముందు రాజన్న అభిమానులకు ఈరోజు ప్రత్యేకంగా ఒక్క రాజన్న అభిమానులే, పార్టీతో సంబంధం లేదు, ప్రతి ఒక్కరికి, అక్క చెల్లెళ్లకు, సోదరులకు, పెద్దలకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచిన పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. సంవత్సరం క్రితం ఈరోజు మనందరికీ ఒక పెద్ద తీరని లోటు, దాన్ని అధిగమించడం అన్నది మన వల్ల ఎవరి వల్ల కాదు, అది ఎప్పటికీ కూడా తీరని లోటే. ఈనాటి ఈ కార్యక్రమానికి మీరందరూ వచ్చి ఆయనకి ఘన నివాళులు అర్పించడానికి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా భోజనం చేసి వెళ్ళాలి. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, మీ నాయకుడు రాజన్న కోరిక అన్నది ఇంటికి వచ్చిన ఎవ్వరినీ కూడా భోజనం పెట్టకుండా పంపించలేదు ఏనాడు కూడా. ప్రతి ఒక్కరూ భోజనం చేసి వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాను. చిన్న చిన్న అసౌకర్యాలు కలిగిన అందరూ కూడా అర్థం చేసుకున్న క్రమశిక్షణతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మరొక్కసారి కృతజ్ఞత తెలుపుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ పెద్దలందరూ కూడా చేసినందుకు వారందరికీ కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ రాజన్న. ధన్యవాదాలు.
ఇంట్లో ఉండి ఈరోజు వరకు మీకు అన్ని విధాల నేను అండగా ఉంటానని చెప్పడమే కాకుండా తెలుగుదేశం పార్టీ శశిప్రభ గారిని తీసుకొచ్చి బయటికి సీట్ ఇచ్చినందుకు నియోజకవర్గ ప్రజలందరూ కూడా మానవ దృక్పథంతో తప్పనిసరిగా మనమే క్యాండిడేట్ అన్నట్టుగా ఆయనకి విజయం చేకూర్చాలని సభాముఖం మీ అందరినీ నేను తెలియజేస్తాను. పెద్దలు మనందరం కూడా పక్క నియోజకవర్గం ఉన్నటువంటి తుని కానీ, అటు జగ్గంపేట కానీ, ఇటు మన రాజప్ప గారు కానీ మేమందరం కూడా ఆవిడికి రాజకీయంగా అన్ని విధాలా అండగా ఉంటాం. తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ రేపు రాబోతుంది, ఆవిడ ఎమ్మెల్యే అవడం ఖాయం. తప్పనిసరిగా రాజా గారు మీ ఇంటింటికి వచ్చి ఏవైతే హామీలు ఇచ్చారో అవన్నీ నెరవేర్చడానికి ఆవిడ శక్తి సాయశక్తులు కృషి చేయడం కాకుండా వారితో పాటుగా మేమందరం కూడా మీ అందరికీ సహకరిస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటూ మరి ఈ రోజున
నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
అయినప్పటికీ ఏదేమైనప్పుడు కూడా ఆయనతో ఆయన మీద తోడు ఉన్నాడు అని మీ సస్యమాందాన్ని దృష్టిలో పెట్టుకుని చిన్న చిన్న భేదాలు ఉన్న పక్కన పెట్టి విజయమే మన ధ్యేయంగా భావించి మీరందరూ పనిచేస్తారని సభాముఖం కోరుకుంటూ సెలవు తీసుకుంటా.
రాజా గారి అభిమానులందరికీ కూడా అభినందన తెలియజేస్తున్నాను. చాలా బాధాకరంగా ఉంది, ఎందుకంటే రాజా మాతో తిరిగిన వ్యక్తి మరి సడన్గా మాయమైపోయాడంటే మాకు బాధ అనిపించింది. మరి ఆయన ఒక ఒక ఎంపీపీగా, సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా, ఒక స్టేట్ లీడర్గా, పార్టీ లీడర్గా బాగా పనిచేసిన వ్యక్తి, అందరితో తను తన్నాను కూడా ఉండి ఏ పని అనేది చక్కబెట్టగలిగిన వ్యక్తి ఎవరు ఉన్నా అంటే రాజా గారు ఉన్నాడు. మాకు జిల్లాలో కూడా మరి రాజా గారు ఉండి ఏ పని అయినా చేయగలదని చెప్పి ఆ బాధ్యత అంతా కూడా రాజా గారికి అప్పచెప్పేవాడిని మేము అందరూ కూడా. మరి అలాంటి రాజా గారు లేకపోవడం చాలా బాధ అనిపిస్తుంది. రాజా గారు కూడా మరి అనేక ఇబ్బందులు పడ్డాడు ఆయన. ఆయన మరి పార్టీలో పోటీ చేసినప్పుడు మరి మీకు అందరికీ తెలుసు, మరి నెగ్గుతాడు అనుకున్న వ్యక్తి ఓడిపోవటం, ఓడిపోయిన తర్వాత ఈ కేసులు పెడతాం, జైల్లో పెట్టడానికి ప్రయత్నాలు చేయటం, ఇవన్నీ కూడా మీకు మీరందరికీ మీకు అందరికీ తెలియని విషయాలు కాదని తెలిసిన విషయాలు. ఆ టెన్షన్ తోటి కూడా ఉన్నాడు. మరి సత్యప్రభ గారు కూడా మరి రాజా గారితో ఉండి ఇవన్నీ కూడా ధైర్యం చెప్పినా మనకి ఆయన లేకుండా పోయాడు. అలా మనందరం కూడా మరి ఆయన లేని లోటు తీర్చాలంటే మరి సత్యబాబు గారు మనం బయటికి రావడం జరిగింది. ఆవిడ కూడా చదువుకున్న వ్యక్తి, ఆవిడ బయటకు వచ్చింది, బాగా పనిచేస్తుంది. ఈ ఈ ఈ సంవత్సర కాలంలోనే ఆవిడ నియోజకవర్గం డీల్ చేయగలదని ప్రూవ్ చేసుకుంది. బాగా కార్యక్రమాలు కానీ, పార్టీ విషయంలో కానీ, స్టేట్ పార్టీ విషయంలో కానీ, జిల్లా పార్టీ విషయంలో కానీ, నియోజకవర్గంలో కానీ, ప్రజలను కలపడంలో కానీ, అన్ని వర్గాలను కలుపుకోవడంలో కానీ బాగా పనిచేస్తుంది ఆవిడ. అంచేత చంద్రబాబు నాయుడు తప్పనిసరిగా ఆవిడకే సీట్ ఇస్తాడు, మాకు అనుమానం లేదు. అయితే మనం చేయ మనం మనం చేయవలసింది ఏంటంటే మనం చేయవలసింది ఏంటంటే రాజా గారు ఆశ ఏంటంటే ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నెగ్గాలి. నెగ్గాలి కనుక మనందరం కూడా కష్టపడి పనిచేయాలి. పని చేస్తే నెగ్గుతాం. మనం కూడా రాజా గారు నెగ్గే సీటే ఓడిపోయింది. దీన్ని మనందరం కోరేది ఏంటంటే ఇప్పుడు ఆవిడ రాజా గారు లేడు, ఆవిడ మహిళగా ఉన్నారు. మన అధికంగా మనకి ఇబ్బందులు కూడా ఉన్నాయి. మీరు దాన్ని మేనేజ్ చేసుకుంటూ ఎలక్షన్ ఫేస్ చేయవలసిన అవసరం ఉంది. అంచేత నేను మీరు చెప్పనక్కర్లేదు, అన్ని కూడా ఆమె దృష్టిలో పెట్టండి. ఆవిడ కుటుంబాన్ని నిలబెట్టాలంటే మనందరం కూడా సాక్రిఫైస్ చేయాలి. సాక్రిఫైస్ చేసి పార్టీని గెలిపిస్తే మనకందరికీ కూడా మరి సంతోషంగా ఉంటుంది, రాజా ఆత్మ బాగుంటుంది. అంచేత తప్పనిసరిగా మీరందరూ కూడా బాగా పనిచేయండి, బాగా చేయండి. చంద్రబాబు నాయుడు గారు కూడా మనకి మనకందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ఈ రా పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి ఈ రాక్షస పరిపాలన అంతమొందించడానికి ఇలా మనకి ఆయన ముందుకు వచ్చి పొత్తు పెట్టుకోవడం జరిగింది. అంచేత ఆ పొత్తు పొడవాలంటే మనందరం కూడా కష్టపడి రెండు పార్టీలు కూడా పనిచేయవలసింది ఉంది.
ఏంటి ఒకసారి చెప్పాను నేను, చెప్పాను రాము నేను.
అందరూ కూడా పనిచేయాలని కోరుకుంటూ, ఎందుకంటే రెండు కలిసామంటే ఎక్కడ అనుమానమే లేదు, ఎట్టి పరిస్థితుల్లో అనుమానం మంచి మెజార్టీతో గెలిపోతాం. మొన్న పోటీ లేదు, లేకపోయినా తక్కువ మెజార్టీతో ఓడిపోయాడు. ఇప్పుడు ఆ పోటీ మనకు కలిసింది, అది అత్యధిక మెజార్టీతో మనం గెలుస్తామని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ మీరందరూ కూడా పూర్తి సపోర్ట్ ఇవ్వాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఆవిడ సాధవాదాలన్నీ మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఈరోజు రాజకీయాల్లో పార్టీలు ఏ విధంగా నిర్ణయిస్తాయని పక్కన పెడితే, ముఖ్యంగా రాజా చనిపోయిన కారణం దయచేసి కొద్దిగా మీడియా హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత ఆయన ఇక్కడి నుంచి కాకినాడ వెళ్ళడానికి సుమారు నలభై ఐదు నిమిషాల నుంచి గంట పట్టింది. ఈవేళ దురదృష్టవశాత్తు ఆ టైం గ్యాప్లోనే మనం రాజా గారిని కోల్పోవడం జరిగింది. మీకు గతంలో అంటే మన ప్రత్తిపాడు ప్రజలకు తెలియకపోవచ్చు, కానీ పాత్రికేయ మిత్రులందరికీ తెలిసే ఉంటుంది. ఇదే ఇష్యూ, ఇదే ఒక పరిస్థితి జ్యోతుల నెహ్రూ గారికి వచ్చింది. అదృష్టం కొద్దీ ఆయన మళ్ళీ దేవుడు మన ముందు ఉంచాడు. నేను రాజా సంస్మరణ సభ సందర్భంగా ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ, అలాగే రేపు ఎంపీ క్యాండిడేట్ అన్న అంటున్న చెప్తున్న మన సతీష్ గారికి, పెద్దలందరూ ఉన్నారు, వీళ్ళందరికీ విన్నవించుకునేది ఏంటంటే, ప్రత్తిపాడు నుంచే గంట పట్టే కాకినాడకి మనం వెళ్ళి వైద్యం చేయించుకోవాలంటే ఈ పరిస్థితుల్లో మనకి ప్రత్తిపాడు గ్రామం నుంచి వెనక్కి లోపలికి బోల్డని విలేజ్లు కానీ చాలా లోపలికి ఉన్నది. వాళ్ళంతా బయటకు వచ్చి కాకినాడ వెళ్ళే పరిస్థితుల్లో మనం ఎలాగా అటు జగ్గంపేట జ్యోతుల నెహ్రూ గారు అక్కడి నుంచి ఇమీడియట్గా వెళ్ళిపోయారు కనుక సరిపోయింది, కానీ ఆ లోపలికి జగ్గంపేట లోపలికి చాలా దూరం ఉంది. దయచేసి పెద్దలందరూ అలాగే పాత్రికేయ మిత్రులు కూడా దీనిలో దృష్టిలో పెట్టుకుని జగ్గంపేట, ప్రత్తిపాడు ఈ రెండు నియోజకవర్గాల్లో ఉన్న ఈ ప్రజలందరికీ ఆపదలో ఆదుకోవడానికి ఇక్కడ ఒక వంద పడకల హాస్పిటల్ కానీ శాంక్షన్ చేయగలిగితే అది ఒక నియోజకవర్గానికే కాదు, ప్రత్తిపాడు, జగ్గంపేట నియోజకవర్గాలకి చాలా ప్రజలకి మంచి చేసింది. ప్రాణం మీదకి వచ్చిన ఏ వ్యక్తినైనా సరే మనం రక్షించుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే తెలుగుదేశం పార్టీ ప్రముఖులు ఉన్నారు రామకృష్ణారెడ్డి గారు కానీ, ప్రజలందరూ కూడా ఇటువంటి మరణాలకి దూరంగా ఉండాలి అంటే సామాన్య ప్రజలు మనకి మరణానికి దూరంగా ఉండాలి. ఇటువంటి విషయాల్లో మాకు జగ్గంపేట, ప్రత్తిపాడు నియోజకవర్గాలకి ఒక వంద పడకల హాస్పిటల్ తేగలే తెచ్చి మీరు మీ చిత్తశుద్ధిని, మీ యొక్క ప్రజల మీద ఉన్న ఆ విశ్వాసాన్ని చూరగలనని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
వరుపుల రాజా గారి అభిమానులకు, సన్నిహితులకు, శ్రేయోభిలాషులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. దురదృష్టకరమైన రోజు. మరి ఇటువంటి రోజు వస్తుంది అనేది ఎప్పుడూ కూడా కల్లో ఊహించని పరిస్థితి. మరి ఏదైతే గత ఐదు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ ఓటమి పాలై వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ఆర్ ప్రభుత్వం పైన, జగన్మోహన్ రెడ్డి అక్రమాల పైన పోరాటం చేయడంలో వరుపుల రాజా గారు కూడా చాలా కీలకంగా వ్యవహరించారు. అనేక సందర్భాల్లో, అనేక ప్రాంతాల్లో మేమందరం కలిసి పనిచేసాం. ముఖ్యంగా సురేష్ గారు చెప్పినట్టుగా కుప్పంలో అయితే కుప్పం మున్సిపల్ ఎలక్షన్స్లో మేమందరం దాదాపుగా నెల రోజుల పాటు అక్కడే ఉండి పనిచేసాం. అదే విధమైన పరిస్థితిలో ఒక రాత్రి అమర్నాథ్ రెడ్డి గారిని, పులవర్తి నాని గారిని అరెస్ట్ చేసినప్పుడు రాజా గారు చూపించిన చొరవ కానీ, రాజా గారు ఆ కారుని, పోలీస్ కారుని వెంటాడుతూ వెళ్ళిన పరిస్థితి కానీ నిజంగా అభినందనీయం. ఆ రోజు నేను ఆ జరిగిన సంఘటనలకు అక్కడ ఉన్న ప్రత్యక్ష సాక్షిని. అదేవిధంగా అనేక సందర్భాల్లో లోకేష్ గారు అనేక పోరాటాలు చేస్తూ అనేక ప్రాంతాల్లో పర్యటించినప్పుడు కూడా మేమందరం ఆయనకు వెన్నుదన్నుగా ఉన్న పరిస్థితుల్లో మాతో పాటు రాజా గారు కూడా రావడం, రాజా గారు కూడా ఆ కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం, ఆ విధంగా గత ఐదు సంవత్సరాలుగా మేమందరం చాలా సన్నిహితంగా వ్యవహరించడం జరిగింది. అటువంటిది రాజా గారు ఒక్కసారిగా మరి ఈ విధంగా మరణించడం అనేది చాలా బాధాకరమైన విషయం. మరి అటువంటి పరిస్థితుల్లో మరి అంతవరకు గృహిణిగా ఉన్న సత్యప్రభ గారు పార్టీ బాధ్యతలు, నియోజకవర్గ బాధ్యతలు చేపట్టి అనతి కాలంలోనే మంచి నాయకురాలుగా ఆవిడ పేరు తెచ్చుకోవటం జరిగింది. ఇటీవల కాలంలో మరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో తెలుగుదేశం పార్టీకి జాయినింగ్స్ విషయంలో చూసుకుంటే ప్రత్తిపాడు నియోజకవర్గంలో ప్రతిరోజు కూడా ఏదో ఒక గ్రామంలో జాయినింగ్స్ చేయడం జరుగుతూ ఉంది. నిజంగా అది చాలా అభినందనీయం. ఎందుకంటే సంవత్సర క్రితం వరకు ఏమాత్రం రాజకీయాల్లో అవగాహన లేకుండా, ఏమాత్రం రాజకీయాల్లో ఇన్వాల్వ్ కాకుండా ఉన్న వ్యక్తి ఈరోజు నియోజకవర్గాన్ని అలవాకగా పార్టీ బాధ్యతలు చేపట్టి ఆ విధంగా ముందుకు తీసుకెళ్ళడం అనేది నిజంగా అభినందనీయం. దానికి మీరందరూ తోడుగా ఉండడమే కాకుండా జిల్లా పెద్దలందరూ తోడుగా ఉన్నారు, పార్టీ తోడుగా ఉన్నారు. అదేవిధంగా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాలు కానీ ఇతర కార్యక్రమాలు కానీ చాలా చక్కగా ఆవిడ ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది.
మరి మొన్న రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రాజా గారు చాలా స్వల్ప తేడాతో ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం ఆయన్ని ఏ విధంగా వేధింపులకు గురి చేసింది అనేది మీ అందరికీ తెలుసు. ఎవరైతే చురుగ్గా పనిచేస్తూ ఉన్నారో రాష్ట్రంలో, పార్టీలో, వారందరినీ అన్ని విధాలుగా వేధింపులకు గురి చేయడం అనేది ఈ వైఎస్ఆర్ ప్రభుత్వానికి ఒక పరిపాటిగా మారింది. దానిలో రాజా గారు కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. అయినప్పటికీ కూడా మొక్కవోని ధైర్యంతో తన వంతు పాత్ర తన నియోజకవర్గంలో పోషిస్తూనే రాష్ట్ర పార్టీ కూడా తన వంతు సమయం కేటాయించి గత సంవత్సరం వరకు కూడా ఆయన చాలా చురుగ్గా పార్టీలో చాలా చురుగ్గా వ్యవహరించడం జరిగింది. అటువంటి వ్యక్తిని కోల్పోవడం మరి సత్యప్రభ గారికి వారి కుటుంబానికే కాకుండా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కూడా తీరని లోటు అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ప్రభ గారు అటు గృహిణిగా ఇటు పార్టీ నాయకురాలుగా రెండు బాధ్యతల్ని సమర్థవంతంగా నిర్వర్తిస్తూ ఇవాళ ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. తప్పనిసరిగా వారి అభ్యర్థిత్వానికి ఎటువంటి అనుమానాలు లేవు. తొందరలోనే చంద్రబాబు నాయుడు గారు వారి అభ్యర్థిత్వం కూడా ప్రకటిస్తారు. మీ అందరి సహాయ సహకారాలతో, మీ అందరి ఆశీస్సులతో ఆవిడ తప్పనిసరిగా రేపు విజయం సాధించడం ఖాయం అనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ, మరి మా తరఫు నుంచి, అనపర్తి నియోజకవర్గం తరఫు నుంచి ఆవిడకి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా, మద్దతు కావాలన్నా మేము సంపూర్ణంగా సహకరిస్తాం.
వారి కుటుంబ సభ్యులు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా దయచేసినటువంటి అనపర్తి మాజీ శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి గారు, అదేవిధంగా సానా సతీష్ గారు, రాజా గారి ప్రత్యేకమైన లక్షలాది మంది అభిమానులు ఈరోజు ఎవరైతే ఇక్కడికి దయచేశారో మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. వరుపుల రాజా గారు నాకన్నా సుపరిచితంగా ఉన్న వారందరూ కూడా నాకన్నా ముందు మాట్లాడటం జరిగింది. అయితే రెండు వేల పద్దెనిమిదిలో అనుకుంటాను ఏలేశ్వరం రావటం జరిగింది. తర్వాత అనేక సందర్భాల్లోని రాజా గారిని కలవటం, ఆఖరిన వారిని మనం కోల్పోయిన ముందు రోజు కూడా మాకు ఉత్తరాంధ్రకు సంబంధించి పట్టభద్రుల శాసన మండలి ఎన్నికలు సందర్భంగా తెలుగుదేశం పార్టీ తరఫున వారు మా బొబ్బిలికి పరిశీలకులుగా రావటం జరిగింది. మరి వచ్చినప్పుడు కూడా ఎంతో శ్రద్ధతోని రోజంతా కూడా కనీసం విరామం లేకుండా వారు ఏ కార్యక్రమం మీద అయితే రావటం జరిగిందో మాతో పాటు మా కార్యాలయంలో కూర్చొని ఆ రోజంతా కూడా గడపడం జరిగింది. వెళ్ళేటప్పుడు కూడా ఒక రెండు మూడు రోజులు ఇక్కడే ఉంటాను, మా దగ్గరలో రాజాం ఏదైతే ఉందో అక్కడ ఒక గెస్ట్ హౌస్ తీసుకోవటం జరిగింది, అక్కడ ఉంటాను. ఈ కార్యక్రమం అంతా కూడా, ఈ ఎన్నికలు అంతా కూడా ఒక రూట్లోకి వచ్చాక నేను వెళ్తాను, కానీ ఆ ముందు వెళ్ళనని చెప్పడం జరిగింది. కాబట్టి మరుసటి రోజున మాకు ఈ వార్త తెలిస్తే ఇంకా మా ప్రాంతంలోనే ఉన్నారని మేము అందరం కూడా భావించాం. వారు హఠాత్తుగా మరి ఏ కారణం వల్ల బయలుదేరారో కానీ మరి మూడు రోజులు కార్యక్రమం అక్కడ పెట్టుకొని బయలుదేరటం, మరి ఇక్కడికి వచ్చిన తర్వాత దురదృష్టంగా వారిని కోల్పోవటం అనేది మనందరికీ కూడా చాలా బాధాకరం. మరి వారితో ఉన్న స్నేహం నేను మరవరాందని కూడా మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనం గమనించవలసింది, నాయకులు రెండు రకాలు ఉంటారు. ఒకళ్ళు ప్రజలకు దగ్గరగా పనిచేసి ప్రజలతో మమేకమయ్యి ప్రజల మన్ననలను పొంది రాజకీయంగా రాణించే నాయకులు ఉంటారు. మరొక విధానం ఏంటంటే రాజకీయాల్లో ఒక పదవి ఆశించి ఆ పదవి ఏ విధంగా పొందాలి, పదవి కోసమే ప్రజలతో మమేకం అయ్యే వాళ్ళు ఉంటారు. వరుపుల రాజా గారు మొదట గుణానికి చెందిన వ్యక్తి అని మీ అందరికీ కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. వారు వారి తండ్రి గారి పేరున ఒక స్వచ్ఛంద సంస్థ పెట్టి ఏ విధంగా అయితే సేవా కార్యక్రమాలు ఈ ప్రాంత ప్రజలకి అందించడం జరిగిందో, మరి స్వచ్ఛందంగా కాకుండా రాజకీయాలుగా వారు ప్రవేశమయ్యి మీకందరికీ కూడా దగ్గరగా మమేకమయ్యి మీ అందరి గుండెల్లో ఒక స్థానం ఏదైతే సంపాదించుకున్నారో అది కూడా మరవరాందని విషయం మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరి ఈరోజు కష్టమైన పరిస్థితుల్లోని సత్యప్రభ గారు మరి వారి కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి రాజా గారు కోల్పోయిన తర్వాత వేలాది సంఖ్యలో అందరూ కూడా అనాథలు అయిపోయారు, ఒక నాయకత్వం లేకుండా అయిపోయిందని వారు పెద్ద మనసుతోని రాజా గారు లేని లేటు తీర్చడానికి ఏదైతే మీ ముందుకొచ్చి రాజకీయ ప్రవేశం చేయటం జరిగిందో వారిని కూడా తప్పనిసరిగా ఈ సందర్భంగా అభినందించవలసిన అవసరం ఉందని మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాను. మీలో కొంతమంది ఆందోళన చెందుతున్నారు, సత్యప్రభ గారి భవిష్యత్తు ఏంటి, మరి పార్టీ ఏ విధంగా ఆలోచించుద్ది అని. మీకు అందరికీ కూడా ఒకే మాట నేను చెప్పదలుచుకున్నాను. మీరందరూ ఇంత కోరుకుంటూ ఇంత ఆవిడని బలపరుస్తుంటే మన పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఇంకో విధంగా ఆలోచన చేయగలుగుతారా అనే విషయం మీ అందరూ కూడా ఆలోచించాలి. వారు సుదీర్ఘ అనుభవంతో ప్రత్యేకంగా రాజా గారిని కోల్పోయిన తర్వాత సత్యప్రభ గారికి ఒక అండగా ఉండి మరి నన్ను మీ కుటుంబ సభ్యుడిగా భావించండి అని ఏదైతే ఆ రోజు ఆయన హామీ ఇచ్చారో ఆ ప్రకారంగా ప్రత్యేకంగా ఆవిడ గురించి శ్రద్ధ తీసుకొని మరి ఈ జోనల్ కోఆర్డినేటర్గా నన్ను నియమించిన తర్వాత కూడా మూడు పార్లమెంట్లకి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా ఎవరి గురించి అయినా నాకు చెప్పారంటే సత్యప్రభ గారి గురించి. ఆవిడని మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. వారికి నిత్యంగా అందుబాటులో ఉండి వారిని ముందుకు నడిపించడానికి ఆవిడ ఏది కోరినా సరే మీరు తప్పనిసరిగా ఆవిడకి చెయ్యాలని ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారు నాకు తెలియజేశారనే విషయం కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు ఎంత అభిమానంతో మీరందరూ కూడా వేలాది సంఖ్యలో ఇక్కడికి రావడం జరిగిందో, నా మనం ఏంటంటే ఇక్కడ రాజకీయాలు మాట్లాడటం సబబు కాదు, కానీ మీరు ఏ అభిమానంతోనైతే ఈరోజు రావటం జరిగిందో, మరి ఎన్నికలు నలభై ఐదు రోజులు కూడా లేవు కాబట్టి మీరందరూ కూడా ఇదే ఉత్సాహం, ఇదే అభిమానం రాబోయే ఎన్నికల్లోని ఏ విధంగా అయితే వరుపుల రాజా గారికి ఆత్మ శాంతిస్తుందో ఇక్కడ ప్రత్తిపాడు ఫలితం ద్వారా దానికి తోడుగా మీరందరూ కూడా ఉండి అహర్నిశలు కృషి చేసి వరుపుల రాజా గారికి ఆత్మకు శాంతి కలిగించే విధంగా ప్రత్తిపాడు నియోజకవర్గం ఎన్నికల ఫలితం ఉండాలని మీ అందరికీ కూడా ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా మనవి చేస్తూ, మరి వారిని కోల్పోయినప్పుడు నేను రాలేకపోయాను. మరి సత్యప్రభ గారు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి మరి వాళ్ళకి రాజా గారికి నివాళులు అర్పించే అవకాశం నాకు కల్పించినందుకు వారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మిమ్మల్ని అందరినీ కూడా కలిసే అవకాశం కలిగింది కాబట్టి మీకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా పెద్దలు నవీన్ గారు మాట్లాడుతూ మనకి వైద్య సదుపాయాలు లోపించడం వల్ల రాజా గారు లాంటి గొప్ప నాయకుడిని మనం కోల్పోయామని చెప్పడం జరిగింది. తప్పనిసరిగా మరి దేవుడు కరుణించి మన ప్రభుత్వం ఏర్పడితే తప్పనిసరిగా దాన్ని మెరుగుపరచడానికి కూడా మనందరం మనంతో కృషి చేస్తామని నవీన్ గారికి కూడా ఈ సందర్భంగా మాటిస్తూ మరొకసారి మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సత్యప్రభ గారికి అండగా ఉండి వారికి ఏం కావాలంటే అది పార్టీ తరఫున అదేవిధంగా వ్యక్తిగతంగా కూడా చేయటానికి నేను సిద్ధంగా ఉన్నానని మరొకసారి మనవి చేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.